హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు తోటలో పచ్చిమిరపకాయలైతే కేజీల కొద్దే వస్తాయి. తోట నిండా పచ్చిమిరపకాయ మొక్కలే. ఆ మొక్కలకు ఎక్కడ చూడు మిరపకాయలే. మరి ఇప్పుడు అవన్నీ తెంపేసుకుందాం రండి. చూడండి, ప్రతి చెట్టుకు మిరపకాయలే, పచ్చిమిరపకాయలు విపరీతంగా కాస్తున్నాయి చూడండి. ఏ ముడత లేదు పచ్చిమిరపకాయలకు. మొత్తం తోట నిండా మిరప చెట్లే అయిపోయినాయి. మా తోటలో ఎప్పుడు ఏదో ఒకటి హైలైట్ అన్నమాట. అంటే ఒక్కొక్కసారి కాకరకాయలు తోట నిండు ఉంటాయి, ఒక్కొక్కసారి బెండకాయలు ఉంటాయి, ఒక్కొక్కసారి టమాటాలు ఉంటాయి. ఈసారేమో పచ్చిమిరపకాయలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కసారి ఇన్ని వస్తే తెంపలేక మనం బెజారే పడాలి కదా. పోయినసారి పొట్లకాయలు పెరటి తోటలో విపరీతంగా కాసినాయి. తెంపి పంచలేక మొక్కలే వీకేసినాము. ఇంకా పచ్చిమిర్చి అయితే ఏం వీకేయమనుకోండి, ఎందుకంటే మనకు పచ్చిమిర్చి అవసరమే. ఎందుకంటే రోజు తింటాం కదా పచ్చిమిర్చి. పొట్లకాయలు అంటే రోజు తినలేం కాబట్టి పీకేయవలసి వచ్చింది. ప్రతి చెట్టుకు మిరపకాయలే ఉన్నాయి, ప్రతి కుండీలో మిర్చి మొక్కలే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఆకాశాన్ని చూస్తున్నాయి మిరపకాయలు. మిర్చి మొక్కలు ఎట్లా పెంచాలనేది మీకు టిప్స్ అయితే చెప్పిన కదా. అంటే ఎప్పుడు వేసుకుంటే మనకి ఇట్లా పంట వస్తుంది అనేది అయితే మీకు చెప్పిన కదా. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకైతే మిరపకాయలే కనిపిస్తున్నాయి చూడండి. ఒక్క చెట్టుకే పావు కేజీ మిరపకాయలు వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ తెంపుకుందాం. ఈ చెట్టుకు కూడా ఇంతకుముందు నేను తెంపుకున్నా, మళ్ళీ ఇన్ని వచ్చినాయి చూడండి. ఒక్క చెట్టుకే పావు కేజీ వస్తున్నాయి ఈ రోజైతే పచ్చిమిరపకాయలు. ఇది చెట్టు కూడా చాలా పొడుగ్గా పెరిగిపోయింది, అలాగే గుబురుగా గిట్ట వచ్చింది. ఇట్లా ఒక్క చెట్టుకే పావు కేజీ వస్తే మనకి ఎంత సంతోషమో కదా. అంటే మన చేసిన కష్టము ఇలా ముందుకొస్తే సంతోషమే కదా. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడ్డా మిరపకాయలు అయితే కాయవు. ఇంకా ఇది నా అదృష్టమే అనుకోవాలి.
ఈడ రెండు రకాల చెట్లు ఉన్నాయి, రెండు రకాల కాయలు కాసినాయి. ఇవి గిట సూర్యముఖి పచ్చిమిర్చే, ఆకాశాన్ని చూస్తున్నాయి. మనకి ఇట్లాంటి ఒక 4 చెట్లున్నా చాలు. కానీ మా దగ్గర 40-50 మొక్కలు ఉన్నాయి ఈ మిర్చి మొక్కలు. ఈరోజు కూడా మొత్తం పచ్చిమిర్చి హార్వెస్ట్ అనే చెప్పుకోవాలి. ఇక ఇక్కడ చూడండి, చూసిరు కదా ఎట్లున్నాయో, కనిపిస్తున్నాయా? నాకు ఈ కత్తెర అవసరం లేదండి, కత్తెరను పట్టుకుంటే పని కాదు. రెండు చేతులతో ఇలా తెంపితే తొందర అయిపోద్ది. ఆ కత్తెర ఒకసారి పట్టుకోవాలి, ఈ చెట్టును ఒకరు పట్టుకోవాలి. ఇక చూడండి మిరపకాయలు మంచిగా వస్తున్నాయి. ఇవన్నీ పచ్చిమిరపకాయలే, ఒక్క రకం కాదు, ఎన్ని రకాలో. మనసుకు నచ్చిన విత్తనం ఇట్లా మట్టిలో పడేసుకుంటా అంతే, మనకి ఇట్లా తెంపడానికి రెడీగా ఉంటాయి. ఇంకా ఇక్కడ చూడండి, పొట్టి పొట్టి పచ్చిమిర్చి, భలే కారం పచ్చిమిర్చి. ఇదొక రకం పచ్చిమిర్చి, మన తోటలో పచ్చిమిర్చి. పిడికెడు, ఒక్క చెట్టుకు పిడికెడు. అలాగే ఇక్కడ చూడండి, ఇదొక రకం పచ్చిమిర్చి. మూడు ముచ్చటగా మూడు గుత్తిగా ఉన్నాయి చూడండి. ఈ మూడు ఒకేసారి ఇట్లా తెంపుకుందాం. అలాగే ఇక్కడ గిట చూడండి ఎంత అందంగా ఉన్నాయో పచ్చిమిరపకాయలు. ఈ అందాన్ని చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది. అంటే నేను చేసిన కష్టము ఇంత అందంగా తయారైందా అని. ఏదైనా మనం చేసిన కష్టం ముందరికొస్తే ఇట్లా ఆనందం చూడండి. ఇంకా ఇక్కడ గిట పచ్చిమిరపకాయలే, ఇక్కడ అక్కడ కాదు, తోటంతా పచ్చిమిరపకాయలే. ఈరోజు నేను తెంపలేక బెజారే పడాలి, కానీ ఏం బెజారు పడను. ఎందుకంటారా, నాకు ఈరోజు సంతోషంగా ఉంది అందుకని. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి చూడండి. ఇంకా ఈ చెట్టుకు చూడండి, ఇది చిన్నగా పొట్టిగా ఉంది, తెల్ల కాయలు, పిడికెడు కాయలు ఈ చెట్టుకు కూడా. ఇంకా ఇక్కడ కూడా చూడొచ్చు, చెట్ల నిండా మిరపకాయలే, మన తోటలో మిరపకాయలు. ఈడ కూడా 2-3 రకాల మిర్చి మొక్కలు ఉన్నాయి. 2-3 రకాల కాయలు ఇప్పుడు మనం చూస్తాము.
చూడండి రకరకాల అబ్బా. ఇక ఈ చెట్టుకైతే ఇక చూడండి ఎట్లున్నాయో. అబ్బో ఇక చూడండి, ఇవన్నీ జర చిన్న పిందెల్లాగా ఉన్నాయి. నెక్స్ట్ టైం తెంపుకుందాం, కొంచెం లావు లావు తెంపుదాం. అలాగే ఇక్కడ బ్లాక్ మిర్చి చూడొచ్చు ఎట్లున్నాయో చెట్టుకు. కానీ ఇవి తెంపను నేను, చాలా మంది విత్తనాలు అడుగుతుండ్రు. అడిగిన వాళ్ళ కోసం అయితే ఇట్లా వదిలేద్దాం. ఇంకా ఇక్కడైతే చూడండి గుత్తుల మాదిరే ఈ వర్షం పడుతుంది కదా, ఈ వర్షానికి ఈ మిరపకాయలు తెంపుకొని వేడి వేడిగా మిర్చి బజ్జి చేసుకొని తింటే ఆ రుచే వేరనమాట. నేను మొన్న తెంపిన మిరపకాయలు కొంచెం లావు లావు ఇవన్నీ తీసుకొని మిర్చి వేసుకున్నాం, భలే టేస్ట్. ఇట్లా వర్షాలు పడుతున్నప్పుడు అలా వేడి వేడి మిర్చి వేసుకుంటే, అది మన తోటలోని మిర్చితో వేసుకుంటే రుచే అద్భుతం అన్నమాట. ఇక్కడ గిట ఉన్నాయి చూడండి, ఇవి గిట తెంపుకుందాం. గాలి, విపరీతమైన గాలి వస్తుంది, వర్షం రాలుతూనే ఉంది. అయినా వర్షంలో నేను మిరపకాయలు తెంపుతూనే ఉన్నా. తెంపాలి కదా మరి, వర్షం పడుతున్నా మనము వండుకొని తినాలి కదా. ఇక వర్షం పడుతున్నా మనకు వండుకొని తినడం అయితే తప్పదు కదా. వండుకోవాలంటే ఇక తోటలో కూరగాయలు కూడా తెంపకపోవాలి కదా. అందుకనే ఇక పైకొచ్చి ఇలా మిరపకాయలు అయితే తెంపుతున్నా. మిరపకాయలతో పాటు ఇంకా ఏమేం కూరగాయలు ఉన్నాయి అనేది చూసి తెంపుకుందాం. ఇప్పుడు కూరగాయలు అయితే తక్కువే ఉన్నాయి మా తోటలో, పచ్చిమిర్చి తప్ప ఏ కూరగాయలు లేవు. ఉన్న అదోటి ఇదోటి అది రెండు ఇది రెండు దొరుకుతాయి అన్నమాట. ఇంకా మనకొక్క నెల పోతే ఇష్టం వచ్చిన కూరగాయలు వస్తాయి. ఇంకా అప్పటి వరకు ఏదో ఒకటి తోటలో వచ్చినాయి వండుకొని తిందాం. ఎప్పుడు కూరగాయలు ఉండాలంటే ఉండవు కదా, మనదేం ఎకరాలు ఎకరాల పొలమా ఏంది? ఏదో 200-300 కుండీలు, అందులో రకరకాల మొక్కలు. చూడండి ఇదంతా పచ్చిమిర్చి తోటే. చూస్తురు కదా, ఎక్కడ చూడు పచ్చిమిరపకాయలే ఉన్నాయి. ఇన్ని పచ్చిమిరపకాయ చెట్లు ఉన్నప్పుడు మనకు కేజీలు రాకపోతే పావు కేజీ వస్తాయా ఏంది? ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి పచ్చిమిరపకాయలు. ఇంకా నేనైతే చిన్న చిన్న చెట్లకు అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉన్న చెట్లకైతే తెంపనే తెంప, ఎక్కువ ఉన్న చెట్లకే తెంపుతా. ఇక తెంపిన చెట్లకు ఇక ఇన్ని వచ్చినాయి చూడండి పచ్చిమిరపకాయలు. చూసిరు కదా, కేజీ పచ్చిమిరపకాయలు. భలే ఆనందంగా ఉంది కదా. మరి మీకు నచ్చిందా నేను ఇలా పచ్చిమిరపకాయలు తెంపడం? నచ్చితే మరి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇక్కడ అడవి కాకరకాయలు ఉన్నాయి, ఈ కాకరకాయలు తెంపుకుందాం. చూడండి కాకరకాయలు పెద్ద పెద్దగా అయిపోయినాయి అడవి కాకరకాయలు.
ఇవన్నీ కాకరకాయలే, అడవి కాకరకాయలే అక్కడి వరకు ఉన్నాయి. ఈరోజు ఈ అడవి కాకరకాయలు కూడా ఒక పావు కేజీకి వస్తాయి అనుకుంటా. ఇంకా ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. కొంచెం కాకరకాయలు నాలుగైదు మొక్కలు ఉన్నాయి. ఇక ఈ కాకరకాయలు ఒకటి కాస్తున్నాయి అన్నమాట. ఒక పావు కేజీ వచ్చినాయి మన అడవి కాకరకాయలు. ఇక రెండు చపాతీలకు సరిపోతాయి అన్నమాట ఫ్రై చేసుకుంటే. ఇంకా అక్కడక్కడ టమాటాలు కూడా ఉన్నాయి. ఒక నాలుగైదు టమాటాలు దొరుకుతాయి అన్నమాట. అవి గిట తెంపుకుందాం. అలాగే ఇక్కడ ఒక బెండకాయ ఉంది, తెంపుకుందాం. ఇక్కడ గిట ఒక బెండకాయ ఉంది, తెంపుకుందాం. బెండ చెట్లు లేవు, టమాటా చెట్లు లేవు, అన్ని పచ్చిమిరపకాయ చెట్లే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు, ఇంకా ఇక్కడ ఉన్నాయి టమాటాలు. ఇగో ఇట్లా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి ఉన్న ఒక్క చెట్టుకు. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ బెండకాయ ఉంది. అక్కడక్కడ ఉన్నాయి అన్నమాట బెండకాయలు. ఇంకా అక్కడక్కడ వంకాయలు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. వంకాయలు గిట్ల లేవు, పీకేసినగా చెట్లన్నీ. అక్కడక్కడ ఒకటి రెండు చెట్లు ఉండి ఇట్లా కాయలు వస్తున్నాయి. చెప్తున్నా కదా, అవి కొన్ని ఇవి కొన్ని ఇక అడ్జస్ట్ చేసుకోవాలి ఈ వారం 15 రోజులు. ఎందుకంటే కూరగాయలు లేవు కదా, ఉన్న కాడికి అడ్జస్ట్ చేసుకొని వండుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నాయి వంకాయలు. చాలు, ఓ 10 వంకాయలు వచ్చినాయి. అందులోకి రెండు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఒక ఆలుగడ్డ వేస్తే మనకు సరిపోద్ది. ఏదైనా కొంచెమే రుచి అన్నమాట, ఎక్కువ వండితే అంత రుచి ఉండదు. ఇక చూడండి, వంకాయలు, బెండకాయలు, కాకరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఇలా ఈ రోజైతే మన తోటలో వచ్చిన కూరగాయలు. కూరగాయలు అయితే అస్సలు లేవు మా తోటలో, పచ్చిమిరపకాయలే ఎక్కువ ఉన్నాయి. ఇక ఉన్న కాడికైతే ఇట్లా తెంపుకున్నా. మరి నచ్చిందా మీకు నేను తెంపుకున్న కూరగాయలు? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంతగానం అడుగుతున్నా కదా, అసలు మీరు ఎవ్వరు లైక్లే ఇస్తలేరు అంటే నా హార్వెస్ట్ మీకు నచ్చట్లేదు అనుకుంటా.